Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఈ నెల 14 నుండి 16వ తేదీ వరకు నాగ్పూర్లో నిర్వహించిన Coal India inter company level weight lifting, power lifting, body building పోటీలలో singareni భూపాలపల్లి ఏరియాకు చెందిన ఉద్యోగులు పలు పతకాలు సాధించారు. KTK 6 incline coal cutter S Srinivasa Reddy body building 85 కేజీల విభాగంలో బంగారు పతకం సాధించి మిస్టర్ కోల్ ఇండియా 2025 టైటిల్ కైవసం చేసుకోగా, KTK 1 incline deputy manager Mirza Yasin Baig power lifting 120 కేజీల పురుషుల విభాగంలో బంగారు పతకం, KTK 6 incline trammer Banoth Ramesh power lifting 59 కేజీల పురుషుల విభాగంలో బంగారు పతకం, KTK 5 incline general assistant D Anusha power lifting మహిళల 69 కేజీల విభాగంలో వెండి పతకాన్ని సాధించి singareni భూపాలపల్లి ఏరియా కీర్తి పతాకాన్ని జాతీయ స్థాయిలో ఎగరవేశారు. ఈ సందర్భంగా శనివారం భూపాలపల్లి ఏరియా జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పతకాలు సాధించిన క్రీడాకారులను ఏరియా జీఎం ఏనుగు రాజేశ్వరరెడ్డి శాల్వాలతో సన్మానించి బహుమతులు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యోగులు తమ విధుల్లోనే కాకుండా క్రీడల్లోనూ ప్రతిభ చూపడం గర్వించదగిన విషయమని, సంస్థ క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తోందని, యువ ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు వీరిని స్ఫూర్తిగా తీసుకొని క్రీడలలో పాల్గొనడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో SO2 GM S Kavindra, security officer Muralimohan, deputy personnel manager Gunduraju, personnel officer Vishram, forest officer Rahul, sports supervisor Parsa Srinivas, sports coordinator Pakadevaiah పాల్గొన్నారు.
మనము లాస్ట్ మంత్ భూపాలపల్లిలో body building, power lifting, weight lifting పోటీలు singareni వ్యాప్తంగా మన భూపాలపల్లిలో జరుపుకోవడం జరిగింది. సో దానిలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మొత్తము దాదాపు 34 మంది coalindia లెవెల్లో సెలెక్ట్ అయ్యారు. ఆ coalindia లో సెలెక్ట్ అయిన తర్వాత 14 నుంచి 17 వరకు ఈ నెల నాగ్పూర్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో దానిలో ఆ 34 మంది నుంచి మనకు singareni కి 14 మెడల్స్ రావడం జరిగింది. ఆ అవుట్ ఆఫ్ 14 మెడల్స్ దానిలో మన భూపాలపల్లి ఈ క్రీడాకారులకు 5 మెడల్స్ రావడం జరిగింది. సో దానిలో 3 గోల్డ్ మెడల్స్. దీనిలో శ్రీనివాసరెడ్డి coal cutter KTK 6 BHP body building 85 కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అలాగే గోల్డ్ మెడలే కాకుండా మిస్టర్ కోల్ ఇండియా 2025 టైటిల్ కూడా కైవసం చేసుకున్నాడు. అలాగే మీర్జా యాసిన్ బేగ్, డిప్యూటీ మేయర్ KTK 1 incline, అతను 120 కేజీల విభాగంలో బంగారు పతకం సాధించడం జరిగింది. అలాగే బానోత్ రమేష్ ట్రామర్ KTK 6 Bhupalpally ఏరియాలో పవర్ లిఫ్టింగ్లో 59 కేజీ విభాగంలో బంగారు పతకం సాధించడం జరిగింది. అలాగే D Anusha, general assistant, power lifting 69 కేజీలో విభాగంలో జస్ట్ కొద్దిగా మిస్ అయ్యి సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. సో ఇది కూడా ఏంటంటే మన భూపాలపల్లి ఏరియాలో రిగరస్గా ప్రాక్టీస్ చేస్తారు. మనము క్రీడాకారులకు కూడా మనం ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము. సో జిమ్ కూడా శాంక్షన్ చేశాము. సో దీనిలో భాగంగా నేను వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో ఇంకా ఇంకా గేమ్స్లలో coalindia లెవెల్నే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వీళ్ళు పతకాలు సాధించాలని మనస్ఫూర్తిగా వీళ్ళందరికీ విష్ ఆల్ the best చెప్తూ మరొకసారి వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.